గారిని కలుస్తున్నాను మహాశా రాజేష్ గారికి కలుస్తున్నాను ఆయన ఎవరో జగస గారిని అంత వంటనే తీసుకెళ్తాను అన్నీ మరి నాకు సహాయం చేసుకుని అందరూ వచ్చిందండి ఇవన్నీ కూడా పంపించండి రేపు నేను చంద్రబాబు నాయుడు దగ్గరికి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి లోపే ఆల్రెడీ లోకేష్ గారు మెసేజ్ పంపించాను తెలియదు నాకు వైసీపీలో నాకు నాకు ఈ అవమానం జరుగుతుందని చెప్పేసి నేను చేసిన నాని గారికి ఫోన్ చేశాను ఫోన్ ఎక్కర్లేదు రాయిపోయాడు బెల్లంపల్లి గారు ఆఫీస్ తీసేసాడు అన్నయ్య అన్నయ్యకి ఫోన్ చేశాను నాకు ఈ సహాయం చేసి ఈ ఈ సిట్లే చేసి నువ్వు చేసుకోవాలని చేసిన దానికి చేసి నువ్వు కూడా టీడీపీ పెద్దలే చేశాడు ఒక నాయకుడు మాజీ ఎమ్మెల్యే నువ్వేం కంగారు ప్రభాకర్ నేను నేను చంద్రబాబు నాయుడు తీసుకెళ్తా చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి ఓనా కాళ్ళు పట్టుకోవాలి పట్టుకుని వద్దు చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకో నువ్వు ఎల్ఈడి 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 లైన్ ఒక ఆటో పనుకో నీకేమి పొంది ఆటో కొనుక్కొని ఆటో పనుకొని నువ్వు ఆటో కనుక్కొని నువ్వు ఆ ఎల్ఈడి పెట్టుకొని నీకు జరిగిన అవమానం నీకు జరిగిన అవమానం చూపించానంటారు నేను కాకుండా టీడీపీలో ఉన్నాను ఇతను ఏ రోజు కూడా పార్టీకి క్రమశిక్షణ లేడు గెలిచిన మూడు సూత్రాలకే మినిస్టర్ పదవి ఇవ్వలేదని చంద్రబాబు నాయుడు గారు కాపులు కొనుకోచ్చారని చెప్పాడు ఆర్టీఓ ఆర్టీఓ ఐఏఎస్ ఆఫీసర్ సుబ్రహ్మణ్యం గారిని కొరతానికి వెళ్ళాడు నేను మంచి సలహాలు ఇచ్చాను చేశాను ఏది ఇతను చేసిన మోసాలకు ఒక పారిశ్రామిక మేత ఒక పారిశ్రామిక కేసులు పెట్టించాడు ఆ పారిశ్రామిక మేత చంపేస్తాడని అంటే ఆ పారిశ్రామిక మేత చంపేస్తాడని తిరుగుతామంటే నేను కాపులా ఉన్నా నువ్వు మాదివాడివి నువ్వు మాలోడివి నువ్వు మాది ఒడివి నువ్వు వెనకాల ఉండే నుండి ఎస్సీ ఎస్టీ పెట్టిద్దామని చెప్పేసేసి ఆ బాధిశ్రాక్ మేత చెప్పాడు ఆ పాదశ్రాక్ మేత ఆ పాశ్రాక్ మేత ఎందుకు చంపేస్తున్నాడు సార్ అని అంటే లేదు డెబ్బై కోట్లు తినేశాడంట బాధిశ్రాక్ మేత దగ్గర డెబ్బై కోట్లు తినేశాడంట డెబ్బై కోట్లు తినేశాడంట ఆయన పగపట్టాడు ఆయన వల్ల ఓ కథను చచ్చిపోయాడు ఓ వైసీస చచ్చిపోయాడు ఇవన్నీ గమనించి పోనం మనిషి రావుడే చెప్తున్నాను నేను నీకు అన్యాయం ఏం చేశాను నువ్వు గెలవడానికి నువ్వు గెలవడానికి నేను మల్లాది విష్ణు గారిని అలాగే గౌతమ్ రెడ్డి గారిని ఓడి తిరిగా గౌతమ్ రెడ్డి గారు ఇలా చేయాల మల్లాది విష్ణు గారు ఇలా చేయాల ఇవాళ వైసీపీ పార్టీ నాకు అండగా నిలవలే కోణం మల్లాది విష్ణు గారు అండగా నిలబడ్డారు నా బిల్డింగ్ చూసి నేను ఊళ్ళో లేను నన్ను చంపేస్తాను కిరోమాలలో చేస్తాను నా క్యాప్ కోణ మహేశ్వరావు సునతనన్న పొందు ఏమీ పర్వాలేదు ఇవన్నీ బెజెక్స్ ఏంటో తెలుసా మాస్టర్ మైండ్ అనే స్కూల్ ఉన్నది ఆయన పగల ఆయన పదిహేను లక్షలు పది లక్షలు ఇచ్చాడు బాకీ ప్రచారానికి బస్సులు పంపించాడు దేశాలు రెండు వేల పద్నాలుగులో ఏంటంటే ఇవన్నీ భయపెట్టి పోలీస్ ఆఫీసర్ల పోస్టింగ్లు ఏలు పోస్టింగ్లు అనేది ఐదు లక్షలు పది లక్షలు గారు పెట్టుకుని చేయాలి ఎవరు వెళ్ళొద్దు నేను అండగా ఉంటా వైసీపీ నాయకులకి నాకు ఇది చేసిన టీడీకే నాకు అండగా నేను పెట్టుకో అవన్నీ పెట్టుకోమని చెప్పారు నేను అండగా ఉంటాను నేను తిరుగుతాను ఈ సెంట్రల్ ఇరవై ఇరవై ఒక్క డివిజన్లలో నాకు జరిగిన అన్న పగలగొట్టింది నా డాక్యుమెంట్స్ చూపిస్తానండి నేను నేను తప్పు చేస్తుంటే ఈ విధానం కాదు కదా నాకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు నాకు పర్మిషన్ ఇచ్చి ఎనిమిది గంటల్లో తొమ్మిది గంటలు అధికారులకి గుర్తు ఉండాలి ఆ అధికారులతో చేశాను అధికారులు చాలా మంచి వాళ్ళు అధికారులు కూడా అవబాకండి అధికారులకు నేను అండగా ఉంటా నేను చిన్నే కానీ అందుకు అడ్డగా ఉంటాను ఎందుకు అండగా ఉన్నాను అంటే శుద్ధుడిగా నేను రాజకీయ నేను కార్పొరేట్గా పోటీ చేశాను ఇప్పుడు నేను ఆప్షన్ నెంబర్నే పోలీస్ ఆఫీసర్లో ఇక్కడ పోస్టింగ్ తీసుకోబాకండి వీడి దగ్గర ఇద్దరు మార్పులు సరిపోయి వీడు అవమానపరుస్తాడు ఇక్కడ జగన్మోహన్ రావు జగన్మోహన్ రావు గారు అని చెప్పేసేసి ఒక సీఏ గారు ఆత్మహత్య చేసుకున్నట్టే రెండు వేల పద్నాలుగులో అక్కడ యాంటికి ఏం చేయాల రెండు వేల పద్నాలుగు ఏం బాగుండాలా ఆ సీఏ గారు ఏం చేశారంటే ల్యాండ్ ని పర్యవేక్షిస్తే ఆ సీఏ గారిని పిలిపించేసి ఇంటి దగ్గర కూర్చోబెట్టి చేసి ఆ సీఏ గారు జగన్మోహన్ రావు గారు ఆర్థిక పరిస్థితులు కొద్దిగా ఆనస్ట్ ఆధితులు కొద్దిగా ఏంటంటే అది ఒక డిఫరెంట్ భార్య పిల్లల ఫీజులు కట్టలేక అవమానం పడలేక ఆయన చెప్పేసి ఆయన చనిపోయాడు నేనే చనిపోదాం అనుకున్నా నన్ను చనిపోవద్దా అంటాడు హైకోర్టు హైకోర్టు మాజీ చర్చ చనిపోవద్దు అన్నీ నేను చేసి పెడతాను గోన సార్ కళ్యాణ మండపం మీద కేసు పెట్టుకోవన అమ్మవైస్సార్ గారి మీద కమర్షియల్ బిల్లులు ఉన్నాయి అయినా నాకు ఎలా తెలుస్తుంది అంటే ఆ మున్సిపల్ అధికారి అంటే మంగళవారం అతను అప్పుడు బిట్లో అతను అప్పుడు బిట్లో ఇచ్చిన నీకు కాగితాలు ఇస్తాను జగదీష్ సోది కప్పులు చెప్పొద్దు పదమూడో తారీఖు నేను స్టే తీసుకోమన్నాను ఎదవా తీసుకోమా తీసుకునే ఏమవుతుంది అని నేను కొనుక్కున్నాను కదండి నాకు ఎందుకన్నా ఇదే భవన హోమేశ్వర గారు ఈ స్లాబ్ చేపించాడు ఇదే భవన్ కూల్ చేశాడు రెండు వేల పద్నాలుగు ఎంతమంది చెప్పాను అధికారులు ఉన్నాయి ఒకటి మంచిగా ఎందుకు పేదలు చెప్పండి మళ్ళీ పరవర్తమో చందనా బ్రదర్స్ చందనాభ బ్రదర్స్ రెండు ఐదు అంతా చేపించాడు ఇది పెద్ద విషయం అయ్యింది గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరిని వదడు ఎందుకంటే మంచి మనిషి చంద్రబాబు నాయుడు ఎవరు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే బోనం ఇష్టం మీద ఎఫ్ఐర్ అయింది ఉదయం మీద ఈ మాట చెప్పకూడదు చెప్తున్నా వదిన నాకు పిలిచి అంత అన్నం పెట్టేసి మీ అన్నయ్య మంచి వాడి కాదు నువ్వు ఎందుకు ఇంటికి రావట్లేదు అనేది అందుకని ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకో రోజు ఎంత చెప్పినా కానీ మీరు ఇవన్నీ చెప్పినా మీరు ఎన్ని ఫీడ్ చేయలేరు లేదా ఒకటే మాట చెప్పిన లాస్ట్లో పోలీస్ అధికారులు పిల్లలు చదివించుకోవడానికి వాళ్ళు డబ్బులు అక్కర్లే ఏ ఆఫీసులో డబ్బులు తీసుకోడు ఇస్తేనే తీసుకుంటాడు ఎమ్మెల్యే చెప్పాడన్నా కానీ వాళ్ళు కేసు కట్టలేదు ಎಪ್ಪತಾರೆ ಅಂತ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಅರುತ್ತದೆ ನುಜೀತು ಸುಜೀರ್ತೀಸ್ ನೇನು ತಿನ್ನ ಎರಾಮ ಪೊಲೀಸ್ ಪೊಲೀಸ್ ತಿರ್ಗಾನ್ ಏ ಪೊಲೀಸ್ ಆಫೀಸರ್ನೇ ಅರೇ ಅಂತ ಐಎಎಸ್ ಆಫೀಸರ್ ತಿಟ್ಟಿ ಐಎಎಸ್ ಆಫೀಸರ್ ತಿಟ್ಟಿ ಈ ಬೀಲ್ಡಿಂಗ್ ಬಲಪಟ್ಟ ಬಹುಂಡಮಸ್ತು ನೀ ಪಿಲ್ಯ ನಾಶ ಅತರು ಬ್ರಾಹ್ಮಣಿ ಸೇಮೇತಾರೆ ನೀಸು ವಂದ ಒಕ್ಕಿ ಮೆಯಿ ಒಕ್ಕಿ ನೇನು ತಪ್ಪು బాహువుడి నీ శిరుసు నీ శిరుసు వెయ్యి ఒక్కలు అవుతుందని అన్నది జనకి వెయ్యి ఒక్కలవుతుంది మూడు ఒక్కలు అయితే కుట్లు ఇప్పించుకుంటా వెయ్యి ఒక్కలైతే అక్కడ నేను కుట్లు లేపించుకుంటాను అది నా భార్య నడిపోయింది అలాగే భగవంతుడు ఉన్నాడు న్యాయదీక్ష చేస్తాను పోలీస్ ఆఫీసులు కరెంట్ ఐఈలు డీఈలు ఇక్కడ ఇక్కడ పనిచేయొద్దు నీదిగా నీకు డెబ్బై వేల రూపాయలు జీతం వస్తుంది వాడు పోలీస్ ఆఫీసర్నే ఐఏఎస్ ఆఫీసులు ఇందాక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు నేను కార్పొరేటర్నే కదా నేను నేను కార్పొరేటర్నే కదా నేను ప్రజాప్రతినిధే కదా వాడు గెలవడం కోసం నేను ఏం చేసి నేను ఏమో నన్ను చంపేస్తాను నాకు శిరోమండలం చేపిస్తాను అంటున్నాడు నా కుటుంబ మొత్తం చేసుకుంటాం వారాలను కోస్తారు నేను కోస్తాను ఇక్కడే చేయించుకుంటాము ఈ పాల కొట్టింది డాక్యుమెంట్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి హైకోర్టు జడ్జి గారికి అన్ని చూపిస్తాము ఏమండి జనాలు ఉన్నారు ఐఎఫ్ఐళ్ళ బ్యాంకులో ఉన్నారు ఐఎఫ్ఐళ్ళ బ్యాంకులో ఉన్నారు ఇవన్నీ చేస్తాడా ఎన్ని చేసి పాల్పడిస్తారా టైమ్ ఎవరు ఆఫీసర్లో ఆఫీసర్లో మిమ్మల్ని ఏమనలేదు ఆఫీసర్ మీరు మిమ్మల్ని ఏమనకూడదు ఎందుకంటే మీరు ఎంతమంది